శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దృష్టికి మనము ఇష్టలుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ఈ లోకములో, సంఘములో, సమాజములో దీవించగలడు. యెహోవా నీవే నా ఆశ్రయ దుర్గము, ఆయన విమోచకుడు. ఆయనను ఆశ్రయంగా చేసుకున్నప్పుడు లోకంలో దీవించబడతాం. అంత మాత్రము కాకుండా పాప విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువు. ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థిస్తే ఆయన నిన్ను నన్ను విమోచించి పరిశుద్ధులుగా చేస్తాడు. ఆయనే మనకు శరణము. ఆయన మీద మనం ధ్యానం ఉంచి, దృష్టి ఉంచి లోకములో, సంఘములో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ వాక్యాన్ని ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచిన స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.